British కాలం నాటి భూగర్భ జల ట్యాంకు వెలుగులోకి రావడంతో దీన్ని చూసేందుకు జనాలు, Archaeologists, పరిశోధకులు తరలివస్తున్నారు. కడపజిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని ఊటుకూరు సమీపంలో పద్దెనిమిది వందల తొంభైలో British వాళ్లు నిర్మించిన భూగర్భ వాటర్ ట్యాంక్ వెలుగులోకి రావడంతో దాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో జనాలు తరలి వస్తూ ఉండడంతో అక్కడ జనసందోహం.
ఇప్పుడు మనం చూస్తున్నది కడపజిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని శి బుగ్గవంక శివాలయం దగ్గర British కాలంలో నిర్మించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం.
నూట యాభై ఏళ్ల క్రితం కడపను East India కంపెనీ వారు పాలించిన సందర్భంలో తాగునీటి సరఫరా కోసం ఊటుకూరు వద్ద పది బోర్లు వేసి భూగర్భ ట్యాంక్లోని నీటిని నిల్వ చేసేవారు.
అవసరమైనప్పుడు వాటిని గ్రావిటీ ద్వారా కడప కలెక్టరేటుకు తీసుకువెళ్లేవారని స్థానికులు చెబుతున్నారు. ఈ భూగర్భ వాటర్ ట్యాంక్ నిర్మాణంలో ఎలాంటి సిమెంట్, కాంక్రీట్ వాడకుండా కేవలం శుద్ధగచ్చుతో నిర్మించి ట్యాంకును నేటికి చెక్కు చెదరకపోవడం విశేషం. అప్పట్లో బుగ్గవంక నుంచి ఈ బావుల్లోకి నీరు తీసుకువచ్చి నిల్వ చేసుకుని కడప పట్టణానికి నీరు తక్కువ వచ్చినప్పుడు ఈ నీటిని పంపిణీ చేసేవారని తెలిపారు. పద్దెనిమిది వందల తొంభైలోని నీటిని నిర్మించినట్లు అక్కడ శిలాఫలకం కూడా ఉంది.
ఈ కట్టడంలో ఎందుకు ఇక్కడ ఇంత దీనికి ప్రాధాన్యత ఉంది అనేది మనం ఒకసారి దాన్ని చర్చిస్తే, పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ఇక్కడ పరిపాలన చేసే సమయంలో British East India కంపెనీ వారు కడప కలెక్టరేట్కు ఇట్లా వాళ్ళ పరిపాలన ప్రాంతాలకు నీటిని సరఫరా చేసేందుకు బుగ్గవంక ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని అక్కడి నుంచి నీటిని ఇక్కడికి మళ్లించి ఈ నీటిని వాళ్ళ సంస్థానాలకు వాళ్ళ కార్యాలయాలకు తరలించి నీటి కొరతను తీర్చుకునేందుకు అద్భుతమైనటువంటి ఈ కట్టడాన్ని కట్టారు. ఇది కేవలం గచ్చు ఇటుకతోనే నిర్మించారు.
బావులతో పాటు వాటిని పంపిణీ చేసేందుకు అవసరమైన మోటార్ల కోసం నిర్మించిన గది, పైప్ లైన్లు కూడా ఉన్నాయి. దీంతో ఇవి British కాలంలో నిర్మించిన బావులు, మోటార్లతో నీటిని పంపిణీ చేసేందుకు సౌకర్యంగా ఏర్పాటు చేసిన నిర్మాణాలను గుర్తించారు. అవి British కాలం నాటి రిజర్వ్ బావులేనని మేము చాలా కాలం నుంచి చూస్తున్నామని స్థానికురాలు లక్ష్మీదేవి తెలిపారు. మేకలు కాచుకునేందుకు వెళ్ళినప్పుడు మేము చూశామన్నారు. మేక పిల్లలు, గొర్రె పిల్లలు చనిపోతే బయట వస్తే కుక్కలు పీక్కు తింటాయని అక్కడే వేసేవారమని తెలిపారు.
అన్ని నిర్మాణాలను వింతగా చూడడం జరిగింది. అయితే వాటిని ఇంతకుముందే చూసిన కొందరు అవి రాజుల కాలం నాటివి కావని, British కాలంలో నిర్మించిన రిజర్వ్ బావులని చెప్పారు. దీనిపై acn ప్రతినిధి బాలస్వామి అందిస్తున్న ప్రత్యేక కథనం చూద్దామా?
ఇప్పుడు వరకు నూట యాభై సంవత్సరాలు పైబడినటువంటి ఈ భూగర్భ జలపాతము చూడడానికి అందంగా, తర్వాత చూడ ముచ్చటగా నిలిచి ఉంది. కానీ ఇది ఇటీవల కాలంలోనే బయలుపడింది. ఈ బయలుపడిన తర్వాత దీన్ని ఎంతోమంది పరిశీలనిస్తున్నారు, ఎంతోమంది సందర్శకులు వస్తున్నారు, వీటిని చూస్తున్నారు. ఈ కట్టడాన్ని ఇది ఒక చారిత్రాత్మక కట్టడంగా దీన్ని ఒక అభివృద్ధి చేస్తే ప్రభుత్వం ఎంతో దీన్ని అభివృద్ధి చేయడంతో కొంచెం వరకు కూడా ప్రభుత్వం ఈ కడప జిల్లానికి ఒక చరిత్ర అనేది చూడవచ్చు అనేది మనం తెలుసుకుందాం. కెమెరామ్యాన్ కిషోర్తో బాలసవి, acn news, కడప జిల్లా స్టాఫ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.